సో మేము తెలంగాణ నుంచి వచ్చినాం జర్నలిస్టులం కొంతమంది సో మూడు రోజుల నుంచి రాహుల్ గాంధీ గారి అపాయింట్మెంట్ కూడా ట్రై చేస్తున్నాం టూ డేస్ నుంచి సీరియస్గా సో ఆయన ఎలక్షన్ ప్రచారంలో ఉన్నాడని చెప్పేసి అపాయింట్మెంట్ ఇవ్వలేదు సో ఇవాళ గత్యంతరం లేని పరిస్థితుల్లో ఇక్కడ రాహుల్ గాంధీ గారి ఇంటి దగ్గర ఇక్కడ ఏ ఆఫీస్ దగ్గర మేము నిరసన ప్రదర్శన చేస్తూ ఉన్నాము ఎందుకు చేస్తూ ఉన్నామంటే తెలంగాణలో జర్నలిస్టుల మీద స్పెషల్గా ఫోకస్ చేసి కొంతమంది జర్నలిస్టుల మీద అటాక్స్ చేస్తూ ఉన్నారు గత ఆరు నెలల క్రితం ఒకసారి ఫిబ్రవరి ఇరవై రెండో తారీఖు నాడు ఒకసారి అటాక్ చేశారు సో మా బృందం మీద అలాగే తర్వాత రకరకాలుగా ఇక్కడ చూడండి మీరు ఎంతమంది జర్నలిస్టుల మీద అటాక్ చేశారు నేషనల్ జర్నలిస్టుల మీద కూడా అటాక్ చేసినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం రీసెంట్గా కొండారెడ్డి పెళ్లిలో జరిగినటువంటి ఒక అక్కడ రుణమాఫీ జరిగిందా లేదా అని కొంతమంది మహిళా జర్నలిస్టులు అక్కడికి వెళ్ళి వాళ్ళు గ్రౌండ్ రిపోర్ట్ చేస్తున్న క్రమంలో అక్కడ వాళ్ళ మీద కొంత అటాక్ చేసారు ఆ గ్రామస్తులు కొంతమంది కాంగ్రెస్ సంబంధించినటువంటి నాయకులు సో చేస్తే వాళ్ళ మీద అటాక్ జరిగిన తర్వాత మేము పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళినాము వాళ్ళ వాయిస్ తీసుకుందామని ఏం జరిగిందని చెప్పేసి తెలుసుకోవడానికి పోతే అందరిని మమ్మల్ని కూడా వాళ్ళు కొండారెడ్డి పెళ్ళి నుంచి కొంతమంది కొండల బ్రదర్స్ ఎవరైతే సీఎం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తమ్ముడు ఉన్నాడో కొండల గారు వారి వారి అనుచరులు కొంతమంది మమ్మల్ని కారులో చేజ్ చేసి సినిమాలో మాదిరిగా చేజ్ చేసి ఆల్మోస్ట్ కొండారెడ్డిపల్లి కా నుంచి వెల్దండ పిఎస్ దాకా ముప్పై కిలోమీటర్లు మా కార్ని నూట యాభై కిలోమీటర్ల స్పీడ్తో చేజ్ చేసారు సో మూడు సార్లు మమ్మల్ని అడ్డుకునే ప్రయత్నం చేశారు అడ్డుకుంటే ఒక్క కారు పోయి నాలుగు కార్లు అయినాయి లాస్ట్ వరకు రకరకాలుగా చేజ్ చేసి హింసకు ప్రేరేపించేటువంటి విధంగా వాళ్ళు అటాక్ చేయడానికి ప్రయత్నం చేశారు మేము చివరికి వెల్దండ పిఎస్లోకి వెళ్ళి మా ప్రాణాలను మేము రక్షించుకున్నాము అంటే తెలంగాణలో రోడ్డు బయటకు వచ్చి గ్రౌండ్కి వచ్చి రిపోర్టింగ్ చేసేటువంటి పరిస్థితి లేదు ప్రజల కోసం మాట్లాడేటువంటి పరిస్థితి లేదు గతంలో కొడంగల్ నియోజకవర్గంలో పేదలకు సంబంధించినటువంటి అసైన్డ్ భూములను తీసుకుంటున్నారు అని చెప్పేసి ఒక గ్రౌండ్ రిపోర్ట్ చేస్తే అప్పుడు ఫిబ్రవరి ఇరవై రెండు తారీఖు నాడు అటాక్ చేసిరు తర్వాత మళ్ళీ ఇప్పుడు కొండారెడ్డిపల్లికి సంబంధించినటువంటి ఇష్యూ మీద మేము గ్రౌండ్ రిపోర్ట్ చేయనీకపోతే మా మీద అటాక్ చేస్తున్నారు ఒక మా మీదనే కాదు మీరు ఇక్కడ చూడొచ్చు ఓయూలో కొంతమంది జీతాలకు సంబంధించినటువంటి జర్నలిస్టుల మీద అలాగే ఇక్కడ ఆకుల శ్రీనివాసరెడ్డి జర్నలిస్టుల మీద చిల్కా ప్రవీణ్ కావచ్చు ఇక్కడ మహిళా జర్నలిస్టులు కావచ్చు ఆఖరికి నేషనల్ మీడియా జర్నలిస్ట్ అనేటువంటి బర్కదాత్ మీద కూడా ఇట్లాంటి దాడులు జరిగినటువంటి సందర్భాన్ని మేము గుర్తు చేస్తా ఉన్నాం ఈ దాడులు ఆపాలి రాజీవ్ మన రాహుల్ గాంధీ గారు రాజ్యాంగం గురించి లేకపోతే దీని గురించి చాలా గొప్పగా చెప్తున్నారు తెలంగాణ రాష్ట్రానికి వచ్చి కూడా వారు చెప్పిపోయి కానీ అక్కడ వాళ్ళ గవర్నమెంటు కాంగ్రెస్ గవర్నమెంట్ జర్నలిస్టులని జర్నలిస్టుల మీద దాడులు చేస్తూ ఉంది జర్నలిస్టులని అటాక్ చేసేటువంటి ప్రయ ప్రయత్నం చేస్తూ ఉన్నారు వాళ్ళు మనుషులను డైరెక్ట్గా కేసులు పెట్టవచ్చు ఒకవేళ మీకు మేము ఏమైనా తప్పు మాట్లాడి ఉన్నా తప్పు రాసినా ఏమైనా చేసినా మా మీద కేసు పెట్టవచ్చు తప్పు లేదు చట్టం ప్రకారం కానీ మా మీద ఫిజికల్గా అటాక్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు మా ఆఫీస్లో చుట్టుముట్టు కూడా కొంతమంది నయీం గ్యాంగ్ అనుచరులను పెట్టి దాంట్లో వేస్తారు మన అటాక్ అయినటువంటి చేసింగ్ లో కూడా నయీం గ్యాంగ్ అనుచరులు ఉన్నారు సో దానికి సంబంధించినటువంటి ఈ నయీం గ్యాంగ్కు ఈ జర్నలిస్టులని దాడులు చేసేటువంటి కార్యక్రమాన్ని అప్ప చెప్పినట్టుగా మనకు తెలుస్తా ఉంది సో దానికోసము మేము అక్కడ జర్నలిజంలో మేము బయటికి వెళ్ళాలంటే భయం అవుతా ఉంది సో కాబట్టి ఇక్కడ రాహుల్ గాంధీ గారికి విజ్ఞప్తి చేద్దామని ఇక్కడికి రావడం జరిగింది కానీ ఆయన టూ డేస్ నుంచి మాకు అపాయింట్మెంట్ ఇవ్వకపోవడంతో ఇవాళ మేము విధిలేని పరిస్థితిలో మేము ఇక్కడ రాహుల్ గాంధీ ఇంటి దగ్గర ఏసీసీ ఆఫీస్ దగ్గర మేము నిరసన ప్రదర్శన చేస్తా ఉన్నాం తెలంగాణలో లక్షలాది మంది జర్నలిస్టులు ఉన్నారు నలుగురే ఎందుకు ఇక్కడికి వచ్చారు ఎందుకు మిమ్మల్ని అంటే మేము కొంత ఇప్పుడు రైతు రుణమాఫీకి సంబంధించి కొంత గ్రౌండ్ రియాలిటీని చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాం మిగతా జర్నలిస్టులు చేస్తలేరని కాదు మా ఉద్దేశం కానీ మేము కొంత యాసిజ్గా ఏముందో అది చూపించేటువంటి ప్రయత్నం చేస్తున్నాం అలాగే కొండారెడ్డి పెళ్లిలో జరుగుతున్నటువంటి ఇన్సిడెంట్ని కూడా ఒక అనుమానాస్పద మృతిని కూడా మేము దాంట్లో బయట పెట్టడం జరిగింది దాంతో కొంత పర్సనల్గా కొన్ని కొన్ని మీడియా సంస్థలను నాలుగైదు మీడియా సంస్థలని ఫోకస్ చేసి వాళ్ళ మీద అటాక్లు చేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు సో ముఖ్యమంత్రి కుటుంబ సభ్యులే చేస్తున్నప్పుడు ముఖ్యమంత్రి గారికి చెప్పడంలో అక్కడ అర్థం లేకుండా ఉంది ఎందుకంటే రాహుల్ గాంధీ గారే అక్కడికి వచ్చి మేము ఇక్కడ ప్రేమని మా తెలంగాణ వీధుల్లో పంచుతాము అని చెప్పేసి రాహుల్ గాంధీ గారు అక్కడికి వచ్చి స్పీచ్లు ఇచ్చారు సో కాబట్టి దేశమంతా విద్వేషంతో మోడీ నింపేసిండు మేము ప్రేమని వంచుతున్నామని చెప్పిండు మరి తెలంగాణ వీధుల్లో అయితే ప్రేమ లేదు అక్కడ కూడా కక్షపూరిత రాజకీయాలతోటి మేము ఏదో మా మేము మా ఓన్గా మేము మా ఓన్ ఇండిపెండెంట్గా మేము జర్నలిజం చేసుకుంటుంటే ఫీల్డ్కి పోతా ఉంటే మమ్మల్ని కొన్ని పార్ట్లకు అంటగట్టి ఈ విధంగా వాళ్ళ పర్సనల్ రాజకీయాలతోటి మా మీద అటాక్ చేస్తూ మమ్మలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు అందుకోసమని రాహుల్ గాంధీ గారికి ఇక్కడికి వచ్చి విజ్ఞప్తి చేద్దామని ఇక్కడ రావడం జరిగింది ప్రభుత్వానికి వ్యతిరేకంగా నడపట్లేదండి మేము ప్రజల కోణంలో నడుపుతా ఉన్నాం ప్రజలకు ప్రజలకు వాస్తవాలు చూపించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం రైతు బంధు ఎందుకు రాలేదు ఇప్పటిదాకా రుణమాఫీ మొత్తం పూర్తి స్థాయిలో కాలేదన్నటువంటి విషయాన్ని మాత్రమే మేము ప్రజలకు అందించేటువంటి ప్రయత్నం చేస్తాం